Welcome to our channel. Prabhas గారి రాజాసాబ్ మూవీకి సంబంధించి ఒక పెద్ద అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ స్టోరీ ఏంటి, లేకపోతే ఆ అప్డేట్కి సంబంధించిన వివరాలు ఏంటని మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రాజాసాబ్ సినిమా గురించి ఒక అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ స్టోరీ ఎంతసేపు నడుస్తుంది, లేకపోతే ఎన్ని నిమిషాలు కథ ఏంటి, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని చాలా అప్డేట్స్ వచ్చినట్టుగా ఉన్నాయి. ఒకే అప్డేట్లో చాలా అప్డేట్స్, ఆ వివరాలు ఏంటండి?
అంటే సంక్రాంతి బరిలో రిలీజ్ అయ్యే సినిమాల్లో ముందు రిలీజ్ అయ్యే సినిమా రాజాసాబ్. తొమ్మిదో తారీఖు రిలీజ్ అవుతుంది రాజాసాబు. మిగతా సినిమాలన్నీ పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఇలా ప్లాన్ చేసుకున్నారు.
ఇంకా వీక్ అంతా ఇంకా సంక్రాంతి దసరా అనండి,
ఇది సంక్రాంతి సందడి అనుకోవాలి, పోనీ అట్లా అనుకోవచ్చు. దసరా సంక్రాంతి కలిపి వచ్చేసిన పండగ చెప్పుకోవచ్చు. సినిమాలు ఎక్కువ ఉన్నాయి. సాధారణంగా పండగ మూడు నాలుగు సినిమాలు ఉంటే బెటర్ అండి. కానీ ఒక ఏడు సినిమాల దాకా లైన్లో ఉన్నాయి. మరి ఆ ఏడు సినిమాల్లో రాజాసాబ్ ఉండటం అది అది జరుగుతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి సెన్సార్ కార్యక్రమాలు రెండు వారాల ముందే పూర్తి అయిపోయినాయి, ముందే కంప్లీట్ అయిపోయినాయి.
అడ్వాన్స్గా కంప్లీట్.
అసలు డిసెంబర్ ఐదునే రిలీజ్ అవ్వాలనుకున్న సినిమా అది, కానీ వాళ్ళు జనవరి తొమ్మిదికి మార్చుకున్నారు. మొత్తానికి ఏదేమైనా కానీ సెన్సార్ అయితే కంప్లీట్ అయిపోయింది. మూడు గంటల ఆరు నిమిషాలు నిడివి అంటున్నారు.
So complete story
దాంట్లో టైటిల్స్ బైటిల్స్ అన్నీ తీసేస్తే దాదాపు కథ కథాపరంగా చూసుకుంటే ఒక మూడు మూడు గంటల సినిమాగా చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో అన్ని మూడు గంటల సినిమాలు. దురంధర్ వచ్చింది, అది కూడా
three hours sixteen minutes, అఖండ కూడా ట్వంటీ మినిట్స్ దాకా
cinema, పెద్ద సినిమా ఉంది. కాబట్టి ఈ రాజాసాబ్ కూడా నిడివి పరంగా చూసుకుంటే మూడు గంటల సినిమా. ఇంటర్వెల్ తర్వాత దాదాపు గంట నలభై మూడు నిమిషాలు ఉంటుందంట సినిమా.
అంటే సెకండ్ హాఫే పెద్దది.
సెకండ్ హాఫ్ చాలా పెద్దదట. అంటే మెయిన్ కథ అంతా ఎలివేషన్లో ఫ్లాష్ బ్యాక్ ఇవన్నీ కూడా సెకండ్ హాఫ్లో ఉన్నాయట. అందుకని ముందుగానే పెట్టేసి జనాలు జనాలు రిలాక్స్ అయ్యేలాగా ఫస్ట్ హాఫ్ని ముందుగానే ఇంటర్వెల్ పెట్టేసేసి సెకండ్ హాఫ్లోకి వదులుతున్నారు అందరినీ.
యాక్చువల్గా రివ్యూ సినిమా చూసిన తర్వాత ఒక ప్రేక్షకుడు ఫీల్ అయ్యి ఫస్ట్ హాఫ్లో ఏమీ లేదు అని వచ్చేయకుండా వీళ్ళే ముందే చెప్తున్నారు. అంటే ఫస్ట్ హాఫ్ మీరు నిరాశపడద్దు, కూల్గా స్టోరీ నడుస్తుంది, సెకండ్ హాఫ్లో సస్పెన్స్ ఉంటుంది. అంటే మీరు కూర్చోండి అన్నట్టే కదండి ఇండైరెక్ట్గా.
అంటేగా ఇప్పుడు ఉత్కంఠ తట్టుకోలేకపోతే మరి ఇబ్బంది అని చెప్పి ఉద్దేశంతో సెకండ్ హాఫ్లో మళ్ళీ ముందే ఇచ్చి ఇక్కడ ఆపేసామనుకోండి, టీ కూడా తాగకుండా స్నాక్స్ కొనుక్కోకుండా వెళ్ళిపోతారేమో అనే ఉద్దేశంతోనేమో తెలియదు. గంట నలభై మూడు నిమిషాల సినిమా, దాదాపు రెండు గంటల సినిమా సెకండ్ హాఫ్లో ఉందంట సినిమా అంతా. అది ఒక హైలైట్, కొత్తగా హైలైట్ ఏంటంటే సినిమా సంబంధించి అది.
సో ఏ సినిమా వచ్చినా బడా హీరోలది లేకపోతే బడా సినిమా, హైలీ బడ్జెటెడ్ సినిమా, సో ప్రతిదానికి తప్పని కష్టం ఏంటంటే టికెట్ల విషయం. దీనికి కూడా అలాంటి కష్టాలేనండి.
మరి పెద్ద హీరో సినిమాలు కదా, పెద్ద హీరో సినిమాలు
బడ్జెట్ పెద్దదైతే ఆటోమేటిక్గా పెద్ద హీరో.
మెయిన్ ఏంటంటే సినిమా గ్రాఫిక్ వర్క్ పూర్తిగా. మరి maruthi కూడా దీని మీద బాగా ఫోకస్ పెట్టాడు.
గ్రాఫిక్స్ పరంగా maruthi కొంత నాలెడ్జ్ ఉంది. పూర్వాశ్రమంలో అతను ఈ ఫీల్డ్ నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వర్క్ ఏంటంటే ఓన్గా సీజీ వర్క్ చేయడానికి ఓన్ నెట్వర్క్ ఉంది కాబట్టి వాళ్ళు క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడరు. ఎందుకంటే మనం మిరాయి విషయంలో చూసాం, హైలైట్ అయినాయి, గ్రాఫిక్ వర్క్ చాలా హైలైట్ అయింది. ఇక రాజాసాబ్లో మరి పెద్ద ఈవెంట్ జరగబోతుంది అనేది మనకు తెలిసిన సమాచారం. ఆ ఈవెంట్కి మాత్రం prabhas వస్తాడు, మిగతా ప్రమోషన్స్లో పాల్గొనకపోవచ్చు అనే మాట వినిపిస్తుంది.
ఇది అప్డేట్ కన్నా షాకింగేనండి. యాక్చువల్గా మేము ఎప్పుడెప్పుడు prabhas గారు వస్తారు లైవ్లో చూద్దామని రీసెంట్గా ఎన్టీఆర్ గారి సినిమాకి సంబంధించి హృతిక్ రోషన్ గారు వచ్చారు, ఎంతో ఇంట్రెస్టింగ్గా వెళ్ళాం. ఆ తర్వాత విజయ్ దేవరకొండ గారు వచ్చారు, సరే అది కూడా పబ్లిక్ ఈవెంట్ వెళ్ళాం. ఇప్పుడు సడన్గా ఇప్పుడు prabhas గారిని చూడాలని ఎంతమందికి ఉండదండి? అంటే ఈవెంట్గానే రాకపోతే ఇప్పుడు
అంటే సినిమా ప్రమోషన్ బాధ్యత ఉంటుంది, అగ్రిమెంట్లోనే భాగంగా ఉంటుంది. ఆయన ఫౌజీ షూటింగ్లో ఉన్నారని చెప్తున్నారు, ఫౌజీ షూటింగ్ జరుగుతుంది ఆల్రెడీ.
అచ్చా
కాబట్టి అంటే ఒక ఈవెంట్కి అయితే ఖచ్చితంగా వస్తారు, ఎక్కువ రారు అనే మాట వినిపిస్తుంది.
ఓకే,
ఎందుకంటే ఆయనే రాకపోతే గెస్ట్లు ఎవరు వస్తారు? కాబట్టి ఒక పెద్ద ఈవెంట్కి ఒక గెస్ట్ని బయట నుంచి గెస్ట్ని పిలుస్తారు. అది ఎవరు ఏంటి అనేది మనకు ఎవరికి తెలియదు.
ఆ ఈవెంట్కి సంబంధించి అయితే అప్డేట్స్ రాలేదు.
ఈవెంట్ పెద్ద ఈవెంట్ పెట్టబోతున్నారు, కాస్త ముందే పెడతారు. అంటే తొమ్మిదో తారీఖు సినిమా అనుకున్నప్పుడు ఖచ్చితంగా నాలుగైదు రోజుల ముందు, ఒక వారం ముందు పెట్టినా పెట్ట పెట్టే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించిన అప్డేట్ ఇవాళ రేపట్లో రావచ్చు. కాబట్టి అంటే సినిమాకి సంబంధించిన అందరూ శంకర్ వరప్రసాద్కి సంబంధించిన ప్రమోషన్ వరకు ఒక పక్కన ఫాస్ట్గా జరుగుతుంది. వాళ్ళు ముందే ఉన్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నది ఎవరంటే శంకర్ వరప్రసాద్. ఆయన అయితే చాలా యాక్టివ్గా ఉన్నాడు. రాజాసాబే కొద్దిగా వెనకబడుతున్నాడు ప్రమోషన్స్ వర్క్లు ఇప్పటిదాకా. ముందు రిలీజ్ అయ్యే సినిమాకి ముందు జరగాలి కదా ప్రమోషను. కానీ ఈ విషయంలో మరి అనిల్ రావిపూడి గారు అయితే ఫాస్ట్గా ఆయన ఏదో ఒకటి వదలటం కానీ
అస్తవ్యస్తంగా ఉందంట. ఆయన ఇండస్ట్రీని బాగా పట్టేసుకున్నాడు,
నాడి పట్టుకున్న వ్యక్తి కాబట్టి ఆ ప్రకారం వెళ్తున్నాడు. రాజాసాబ్కి ఇప్పటికే ఎక్కువ చేశారు వాళ్ళు ప్రమోషన్స్. ఎందుకంటే ఎప్పుడో డిసెంబర్లో రిలీజ్ అవుతున్నారు అనుకున్నారు కాబట్టి వాళ్ళు దీనికి సంబంధించిన రకరకాల ట్రైలర్లు, టీజర్లు ఇవన్నీ ఎక్కువే చేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు, ఒక పెద్ద ఈవెంట్ పెట్టుకుంటే సరిపోతుంది. జనరల్గా సినిమా హిట్ అయితే ఆటోమేటిక్గా జనం వస్తారండి. ఎందుకంటే prabhas సినిమాకి మరి వచ్చి చాలా కాలం అయిపోయింది కాబట్టి ఆ క్రేజ్ ఉంటుంది.
ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి నెక్స్ట్ ఏంటి అన్నట్టు.
పైగా పాన్ ఇండియా హీరో, పాన్ ఇండియాలో మార్కెట్ ఉంది ఆయనకి. కాబట్టి పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళకి కూడా ఈ హిట్ చాలా అవసరం. వాళ్ళకి కూడా మన మిరాయి అనే హిట్ వచ్చింది, ఇప్పుడు కూడా ఒక మంచి హిట్ ఈ రాజాసాబ్ రూపంలో వస్తే వాళ్ళకి కూడా కొంత మళ్ళీ పది సినిమాలు చేయడానికి వాళ్ళు పెద్ద ఫ్యాక్టరీని పెట్టారు కదా వాళ్ళు, సినిమాల ఫ్యాక్టరీ. కాబట్టి వాళ్ళకు కూడా కొంత ఊతం ఇచ్చినట్టు అవుతుంది సినిమా మంచి హిట్ అయితే.
శీతాకాలంలో సంక్రాంతి వస్తుందన్న వచ్చే కన్నా ఈ సినిమాల హీట్ వల్ల ఏం తెలియదేమోనండి, ఎందుకంటే అంత హీట్ ఉంది. ఎందుకంటే మీరు ఇందాక అంటున్నట్టుగా ముందుంది ముసలి పండగ అన్నట్టు
అంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, మీరు ముందు ముసళ్ళ పండుగ అన్నారు, కొంతమంది ముసలోళ్ళ పండుగ అంటున్నారు. మాలాంటి ముసలోళ్ళు చూసే సినిమాలు లేండి, మీరంటే ఇంకో రకంగా అనుకుంటారు.
పెదాల మీద ఉందండి ఇప్పుడు ప్రేక్షకులు అసలే.
అదే అదే ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారికి ఫోటోలు చూసి రామ్ చరణ్కి తమ్ముడా అంటున్నారు.
మన శంకరవరప్రసాద్ సినిమాను చూసి ఆయన వయసు డెబ్బై ఏళ్ళు దగ్గర దగ్గరగా, ఆయన చూసి రామ్ చరణ్ తమ్ముడా అంటున్నారు, అదొకటి. తర్వాత ఇద్దరు భామల నడుమ ఉండే రవితేజ, ఆయన యంగ్ అయిపోయి ఆయన వస్తున్నాడు.
యంగ్ అయిపోతున్నారు. కొడుకు వైరల్ అవుతుంటే ఈయన ఇంకా
మరి వెంకట వెంకటేష్ గారు కూడా చిరంజీవి గారు శంకరవరప్రసాద్ కలిసి ఆయన మరి ఆయన ఏం చేయబోతున్నారో తెలియదు.
బాలకృష్ణ గారు చూస్తే బాలకృష్ణ గారే బాగున్నారనే ఒక ప్రేక్షకులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
బాలయ్య is always Balayya అని, మోక్షజ్ఞ కన్నా బాలయ్యకే ఫ్యాన్స్ ఉన్నారు.
మళ్ళీ వీళ్ళకేమో మళ్ళీ యంగ్ శర్వానంద్ నారీ నారీ నడుము మురారి అంటూ ఆయన ఒకళ్ళు, అనగనగా ఒక రాజు అంటే ఇంకొక రాజు, ఒక రాజు ముందు ఒక రాజు వెనక, రాజాసాబ్ ముందు వస్తున్నాడు, అనగనగా ఒక రాజా వెనక వస్తున్నాడు.
ఇప్పుడు ఇబ్బంది అంతా రాణులతో కదండి.
మరి ఇక్కడ రాణులు కూడా ఎక్కువైపోయారు. రాజాసాబులో ముగ్గురు రాణులు ఉన్నారు. మరి చిరంజీవి గారి సినిమాలో దిగదిరిగా ఇద్దరు రాణులు కనిపించే అవకాశం కనిపిస్తుంది కనిపిస్తుంది. మరి ఇక చూసుకుంటే నారీ నారీ నడుము మురారంటేనే ఇద్దరు ఉంటారు. భర్త మహాశయుల విజ్ఞప్తికి ఇద్దరు ఉన్నారు. అందరూ ఇద్దరిద్దరు ఉన్నారు, ఎవరు తక్కువ లేరు. కాబట్టి ఈ సంక్రాంతి అనేది పందెం కోళ్ళు పోరాటం అయితే గట్టి పోరాటం ఇది, అంతే.
సో దమ్ బిర్యానీ. సో చూద్దామండి ఈ సంక్రాంతికి ఈ సినిమా ఫీవర్ ఎలా ఎంత హీట్ని క్రియేట్ చేస్తుందనే చూడాలి. సో thank you అండి, thank you so much, thank you viewers, bye.